మొన్న కొన్నవే విందాలు డాడీ ఇస్తే మనం వేసుకోకుండా వచ్చేసాం. ఇవి చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది.
నార్మల్గా నాకు ఒక బ్రేస్లెట్
ఒక నిమిషం, నా ఆ డ్రెస్ ఎంత?
పెద్ద నోరెట్టుకొని దయచేసి.
లాస్ట్. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు నేను లేడీస్ అందరికీ బాగా ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. ఎగ్జిబిషన్ అనమాట. చాలా డిఫరెంట్ ఎగ్జిబిషను. ఎక్కడ అంటే గాదిరాజు ప్యాలెస్, వైజాగ్. వైజాగ్లోని గాదిరాజు ప్యాలెస్ అని బీచ్ రోడ్లో ఉంటుందండి. చాలా నోటెడే. బీచ్ రోడ్లో అడిగినా ఎవరైనా సరే చెప్పేస్తారు. అందులో ఎగ్జిబిషన్ పెట్టారు. ఈ ఇది నార్మల్ రెగ్యులర్ ఎగ్జిబిషన్లా ఇది ఉండదు. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను వీడియో తీశాను, చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఎందుకంటే మనం కొన్ని కొన్ని వస్తువులు బయట కొన్ని కనిపించవు కదా, ఇక్కడ ఆ వస్తువులన్నీ కూడా కనిపిస్తాయి. మనకి బడ్జెట్లో ఉంటే కొనుక్కోవచ్చు కూడా. అంటే క్లిప్స్ అంటే తక్కువ రేట్ నుంచి థర్టీ రూపీస్ నుంచి లక్షల్లో కూడా ఉన్నాయన్నమాట ఐటమ్స్ అన్నీ కూడా. సో చాలా బాగుంది. సో చూసేసేయండి. టికెట్ ఎంట్రన్స్ టికెట్ అయితే థర్టీ రూపీస్ ఉంటుంది. సో ఫస్ట్ తీసేసుకోవాలి, మనిషికి థర్టీ రూపీస్. ఇంకా లోపలికి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఫస్ట్ ఎంట్రన్స్ అవగానే లెఫ్ట్ సైడ్ ఇలాగ షో ఐటమ్స్, అలాగే పింగాణి ఐటమ్స్. ఇవి ఒరిజినల్ పింగాణి, ఇంక ఇందులో డౌట్ లేదనమాట. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పులు ఆరు ఆరు కప్పులు అనమాట. కప్పు సాసరు మూడు వేలు నాలుగు వేలు చెప్పారండి. అంటే ఇది ప్యూర్ ఒరిజినల్. మిగతావి ఇక్కడ ఉన్నాయి కదా రెడ్ కలర్ బాల్స్, ఇవన్నీ కూడా షో పీసెస్. చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయి. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట వాటి రేట్లు. అలాగే ఈ జాడీలు, ఈ జాడీలు కూడా ఒరిజినల్ పింగాణి కదా, కొంచెం రేట్ ఎక్కువగానే ఉంది. బట్ చూడటానికైతే చాలా చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయండి. సో ఈ బాగా అనిపించింది. అంటే డబ్బులు ఎక్కువ ఉంటే మనకి ఏదైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. తాబేలు బొమ్మలు, ఈ గాజు గ్లాసులు, పింగాణి గ్లాసులు చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ థాయి వాళ్ళు వచ్చేసి కొన్ని షాపింగ్ స్టాల్స్ పెట్టారు. ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి ear rings, maybe ear rings ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. కొన్ని ఈవెన్గా అన్నీ ఒకే కాస్ట్ ఉన్నాయండి.
అలాగే నేను తీసుకున్న ఐటమ్స్ ఏంటి అనేది చివరిలో పెడతాను. ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్. ఇవి మనం బార్గెన్ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా సరే ఏది కొనుక్కున్నా సరే బార్గెన్ చేస్తే ఎంతో కొంత తగ్గిస్తున్నారు. అండ్ ఈ పాప ఉంది కదా, ఈ పాప దగ్గర నేను తీసుకున్నాను, ఎంత బాగుందో ఆ పాప అయితే. అండ్ ఈమె దగ్గర కలెక్షన్ డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఈ క్లిప్పులు కానీ నాకు మెయిన్ ఈ క్లిప్సే నేను ఎక్కువగా పెట్టుకుంటాను, క్లక్చర్స్. సో ఇందులో కొన్ని తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నేను తీసుకున్నాను కదా, అవి ఉన్నాయి. సో ఇంతకు ముందు వెళ్ళినప్పుడు కాకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. ప్రైజెస్ కూడా పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. అలాగే కిడ్స్కి స్టేషనరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఎక్కువగా క్లక్చర్స్ కలెక్షన్ ఎక్కువ ఉందండి ఈమె దగ్గర, ఈ పాప దగ్గర. ఆల్మోస్ట్ ఒక రెండు మూడు స్టాల్స్ ఉన్నాయి ఇలాంటివి. ఈమె దగ్గర చాలా బాగున్నాయి కలెక్షన్, రేటు కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి. సో డిఫరెంట్ క్లక్చర్స్, ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి. నేను ఇలాంటివి క్లక్చర్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, చేసి ఆరు నెలలు అయిపోతుంది, ఇప్పటి వరకు రాలేదు. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నాను లక్కీగా, అదే ముందే పే చేసి ఉంటే బోల్డ్ అని డబ్బులు వేస్ట్ అయిపోదునేమో. సో ఇక్కడ తీసుకున్నాను అలాంటి క్లక్చర్స్ అన్నీ కూడా. ఇంకా అలాగే ఇక్కడ నా ఫేవరెట్ స్లిప్పర్స్ అనమాట. ఏదైనా సరే పార్టీ వేర్ అయినా ఆఫీస్ వేర్ అయినా సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఒక రూపాయి తక్కువ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక రూపాయి తక్కువ ఏడు వందలు అనమాట. చాలా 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 బాగున్నాయండి స్లిప్పర్స్ అయితే. కాకపోతే మనకి ఎంచుకోవటం రావాలి అందులో. లాస్ట్ టైం నేను పార్టీ వేర్ తీసుకున్నాను సెవెన్ హండ్రెడ్కి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం ఎక్కడ పెట్టారంటే ఋషికొండలో రాడిసన్ బ్లూ రిసార్ట్స్ అని అందులో పెట్టారు. అప్పుడు వెళ్ళాము. ఇది కొంచెం దగ్గర మాకు వైజాగ్లోనే కాబట్టి చాలా దగ్గర మాకు చెప్పాలంటే. ఇప్పుడు అందరూ వెళ్ళండి, ఎవరైనా వైజాగ్లో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వీడియో చూస్తే కంపల్సరీ వెళ్ళండి. మంచి డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది కదా. స్లిప్పర్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్లిప్పర్స్ అనమాట. థాయిలాండ్ స్లిప్పర్స్ అని పేరు పెట్టారు కానీ అవి థాయిలాండ్ నుంచి వచ్చాయో లేదో తెలియదు, కానీ స్లిప్పర్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఇగో ఈ చెప్పులు ఇప్పుడు మీరు చూపిస్తున్నాను కదా, నా చేతిలో ఉన్నాయి కదా, అవి తీసుకోమని సిరితల్లికి గోల పెడితే అది అన్నది, అమ్మ నాకు వద్దమ్మ, నాకు వేరేవి కావాలి అనేసి సేమ్ అదే కలర్లో వేరే డిఫరెంట్ చెప్పులు తీసుకుందనమాట. వేయిపిస్తున్నాను నేను, నా బాధ ఆగలేక నేను వేయిపిస్తున్నాను, వద్దమ్మా అనేసింది. నా కోసం తీసుకుందామంటే ఇంకా ఎందుకులే అనేసి. అలాగే నాకు ఈ బ్రేస్లెట్ ఎంత బాగా నచ్చిందో, చాలా బాగా నచ్చింది. వన్ ఫిఫ్టీ రూపీస్, బార్గెన్ చేస్తే ఇంకా తగ్గిస్తుందేమో. మా చిన్నదానికి తీసుకోమంటే అస్సలు తీసుకోలేదు, ఏదో పిచ్చి బ్రేస్లెట్ తీసుకుంది. అది ఎంత బాగుందో. నేను వేసుకోనండి బ్రేస్లెట్లు, లేకపోతే నేనే తీసేసుకుంటాను అలాంటి ఓ రెండు మూడు, నేను వేసుకోను. పిల్లల కోసం తీసుకోమంటే అసలు సిరి వేరే తీసుకుంది, రోన్ తల్లి కోసం తీసుకోమంటే తీసుకోలేదు మొత్తానికి. చూడండి ఎవరికైనా కావాలంటే తీసుకొని, చాలా బాగున్నాయి నీట్గా క్లాసీగా. అలాగే ఇక్కడ కూడా క్లక్చర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఒక పెద్ద బటర్ఫ్లై క్లక్చర్ అనమాట.
ఇది బాగుంది. అలాగే ఇంకొకటి చూసే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదొకటి. ఇదైతే హెయిర్కి అన్నట్టు ఈ క్లిప్పులు కొనుక్కునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి అడుగులేసి కొనుక్కోవాలి. ఎందుకంటే అన్నిటికీ హెయిర్కి సరిపోవు, సెట్ అవ్వవు, చిక్కులు పడిపోతాయి కొన్ని క్లిప్పులు పెట్టుకుంటే. సో అదొకటి జాగ్రత్తగా చూడాలి. వాళ్ళు పెట్టారని ఏవి పడితే అవి కొనేసుకోకూడదు. ఇదిగో ఈ పువ్వు, ఈ పువ్వు ఉన్న క్లక్చర్ బాగుంది. ఇంకా ఇంకా వేరే మా రోంటల్ ఇంకేదో క్లక్చర్ చూపించింది, అది కూడా బాగుంది. దాన్ని బ్రతిమలాడుతున్నాను, ఆ బ్రేస్లెట్ తీసుకోవే తీసుకోవే అని, తీసుకోకుండా పెట్టేసింది. అలాగే చిన్నపిల్లలకండి, అంటే చూడండి చంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ మెడల్లోని ఫ్యాన్సీగా కనిపించడానికి ఇవి చాలా బాగున్నాయి. అబ్బా దేవితల్లి కోసం తీసుకున్న బాగుండు, నాకు దేవితల్లి గుర్తు రాలేదు అవి అక్కడికి వెళ్ళేటప్పటికి. అండ్ ఇదేదో క్లిప్పు, ఇది కూడా హెయిర్కి వేస్టే. అండ్ ఇలాగే ఇక్కడ ఇది చూడండి, ఇది నేను ఎప్పుడు కూడా యూట్యూబ్లో వింటూ ఉంటాను ఈ సౌండ్. ఇక్కడ డైరెక్ట్గా లైవ్లో వినేసరికి అబ్బా అనిపించింది. ఈ సౌండ్ ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ఒక్క సెకండ్లోనే నాకు చాలా రిలాక్సేషన్ వచ్చింది. మీరు కూడా వినండి. నేను ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, సౌండ్ పెడుతున్నాను, వినండి.
ఓం శాంతి.
డాడీకి చూపిద్దాం. సూపర్ అసలు. సిరిరా. నేను ఈ షాప్లో రెండు ఐటమ్స్ తీసుకున్నాను. ఈ షాప్ నాకు చాలా బాగా నచ్చింది. రుద్రాక్షతోటి బుట్ట, పూల బుట్ట, అలాగే చాలా చాలా డివోషనల్ స్పిరిచువల్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఒక రెండు ఐటమ్స్ తీసుకున్నాను, లాస్ట్లో పెట్టానులేండి చూడండి. ఈ కీ చైన్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక కీ చైన్ తీసుకున్నానులేండి. ఈ కీ చైన్స్లో ఒక కీ చైన్ తీసుకున్నాను. అవి అదే వినాయకుడిది కూడా తీసుకున్నాను. ఇంకొకటి తీసుకున్నాను, ఒక బుల్లి మంచి ఐటమ్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్న ఐటమ్ నాకు సడన్గా దొరికింది, తీసేసుకున్నాను. సో అది కూడా చివర్లో పెట్టాను చూడండి. ఈ షాప్ మాత్రం నాకు భలే నచ్చిందండి. అంటే స్పిరిచువల్గా పాజిటివ్ వైబ్స్తో వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. మన ఇంట్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి ఫుడ్ మసాజర్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి, బాడీ మసాజర్స్ ఉన్నాయి. వీటితో మనకు అంత పని లేదు కదా అని పెద్దగా ఏం అక్కడ ఉండలేదండి, నించోలేదు. అండ్ అలాగే ఇవి any clip any ear rings oxidised ఉన్నాయి, గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా సరే యాభై రూపాయలు. ఇంకా మీ వేరే డిఫరెంట్వి కూడా ఉన్నాయండి. అవి వచ్చేసి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఈ ఏళ్ళ దగ్గర కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇద్దరు మగవాళ్ళు అమ్ముతున్నారు చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోటండి ఈ షాప్ దగ్గరే మీకు అక్కడ వెళ్తే చూస్తే మీకు తెలిసిపోతుంది ఈ స్టాలు అక్కడ పెట్టి పేర్చి పెట్టారు కదా, అవన్నీ కూడా చూస్తే తెలిసిపోతుంది. వీళ్ళ దగ్గర కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇంకా అలాగే జామ్దాని, బంగ్లాదేశ్ శారీస్, కుర్తీస్, చున్నీలు, దుపటాస్ దుపటాస్ ఎక్కువ ఇక్కడ మెయిన్ అనుకుంటా. ఎక్కువగా దుపటాస్ ఎక్కువగా ఉన్నాయి. డిఫరెంట్గా శారీస్ కట్టాలనుకునే వాళ్ళకి ఇక్కడ ఈ శారీస్ అనేది ఉంటుంది. అంటే ఆఫీస్ వేరు వాటికి ఉంటాయి కదా, అవి ఇక్కడ చాలా బాగున్నాయి. అలాగే నాకు ఈ రాధాకృష్ణుల బొమ్మలు అయితే విపరీతంగా నచ్చేసినాయండి. టీపాయ్ కోసం నేను మాట్లాడుతున్నాను, కానీ అక్కడ రాధాకృష్ణ బొమ్మలు అయితే పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. ఎప్పుడు కొనుక్కుంటానో ఇవి నా కోరిక. అలాగే ఇక్కడ వచ్చేసి ఐరన్ బాక్స్. ఐరన్ బాక్స్ అంటే మనం రెగ్యులర్గా ఇంట్లో ఉండే ఐరన్ బాక్స్ కాదు. ఈ ఐరన్ బాక్స్కి స్టాండ్ అవసరం లేదు, మనకి కుక్కెం ఉంటే చాలు. అలాగే ఒక హ్యాండ్ గ్లౌజ్ ఇస్తారు. మనకి కుక్కెం లేకపోయినా సరే హ్యాండ్ గ్లౌజ్ పెట్టుకొని కిందనైనా పెట్టేసి జస్ట్ స్టీమ్లా వస్తుందన్నమాట. ఈ ఐరన్ బాక్స్ చాలా డిఫరెంట్గా ఉంది. దీంతో పాటు ఒక చిన్న కుక్కెం లాంటిది కూడా ఇస్తారు. దీని రేట్ వచ్చేసి మూడు వేలు, రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నారు. దీని ఇది గోకుల్, వైజాగ్ గోకుల్ థియేటర్ దగ్గర కూడా వీళ్ళ షాప్ ఉందంట. అలాగే ఈ చిన్న ఈ ఒరిజినల్ ట్రీస్ అండి, ఇవి ఒరిజినల్ మొక్కలు, చిన్న మొక్కలు టేబుల్ మీద, పిల్లల స్టడీ టేబుల్ మీద కానీ లేదా కిచెన్లో కానీ పెట్టుకుంటే, డైనింగ్ టేబుల్ మీద కానీ పెట్టుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అంటే గ్రీనరీ లాగా కనిపిస్తుంది. చాలా డిఫరెంట్గా డిఫరెంట్ లీవ్స్తో ఉన్నాయి. నాకు ఇవి చాలా నచ్చినాయి. మా సిరిదానికి చెప్పాను తీసుకుందామే అంటే, వద్దమ్మా వద్దమ్మా అవి మళ్ళీ చచ్చిపోతే నువ్వు ఫీల్ అవుతావు, అవి పాడైపోతాయి, జాగ్రత్తగా చూసుకుంటే ఎందుకే పోతాయని గోలాడుతున్నాను నేను. కానీ అది వద్దనేసిందండి. అలాగే నా ఫేవరెట్ ఇంకొకటి యాంటిక్ పీసెస్, అదే ఇత్తడి ఇత్తడి సామాన్లు అండి. చాలా చాలా బాగున్నాయి. ఏదో బంగారు షా బంగారు షాప్కి వచ్చిన ఫీలింగ్లో ఇచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. బట్ అవన్నీ కొనుక్కొని ఎక్కడ పెట్టేస్తాము, ప్లేస్ ఉండాలి కదా ఇంట్లో కూడా, అవి డెకరేట్ చేసుకోగలిగే ఇది కూడా ఉండాలి కదా. సో ఇవన్నీ నాకు చూసిన వెంటనే ఓ చంద్రముఖిలాగా అయిపోతాయి, అది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది. మా అమ్మ మా మా సిరితల్లి అలాగే అంటది, అమ్మ ఏ అమ్మ చంద్రముఖిలాగా అయిపోతున్నావు కొంచెం కంట్రోల్లో ఉండమ్మా అంటది నాకు ఏదైనా నచ్చిన వస్తువు చూస్తే. సో ఇది బుద్ధుడు ఎంత బాగుంది చూసారా, ఈ బుద్ధుడు ఎంత అందంగా ఉన్నదో అసలు. ఇంకా dry fruits, different different dry fruits అన్నమాట. బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్ కూడా ఇవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా ఎక్కువ స్టాల్స్ ఉన్నాయి ఇందులో. అన్నిటికంటే నాకు డ్రై ఫ్రూట్స్ స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి అనిపించింది. అలాగే డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా different dress material. Last time నేను తీసుకున్నాను ఒకటి, కుట్టించుకున్నాను, వాడాను. కలర్ అస్సలు వదలలేదు, చాలా బాగుంది. ఇప్పటికీ నాలుగైదు సార్లు వేసుకున్న డ్రెస్ చాలా చాలా బాగుంది. ఏమి కొన్నప్పుడు అలా ఉంది, ఇప్పటికీ అలాగే ఉంది నాలుగు వాషుల తర్వాత కూడా. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఏదైనా సరే thousand rupees dress, dress material party వేర్కి అయితే సూపర్గా ఉన్నాయి. నన్ను అడిగితే ఇక్కడ తీసుకోవడం చాలా మంచిది. నేను వెళ్తాను అంటే ఇప్పుడు ఇందులోకి నేను తీసుకోలేదు, కానీ ఒక రెండు మూడు రోజులు పోయాక నేను నేను వెళ్ళాను అనుకోండి ఒకటి తీసుకుంటాను, మా ఆయన పట్టుకెళ్ళాను అనుకోండి రెండు మూడు తీసుకుంటాను అనమాట. అందుకే మా ఆయన పట్టుకుని వెళ్దామనేసి నేను ఇంకా తీసుకోలేదు. అలాగే ఈ షాప్లో కూడా చాలా మంచి డిఫరెంట్ కలెక్షన్ ఉన్నది, ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇంకా వేరే వేరేవేవో ఉన్నాయి, అవి మనకి నేను వేసుకోనులేండి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్తో ఉన్నాయి డ్రెస్సెస్, అవన్నీ అనవసరం. ఇంక తర్వాత వచ్చేసి ఏదో సీడ్స్, మిక్స్డ్ సీడ్స్ అంట, బాగున్నాయి. అంటే నేను నేను ఇంట్లో రెగ్యులర్గా తింటాను సీడ్స్. ఇక్కడ ఇంకొంచెం ఫ్లాక్స్ సీడ్స్లోనే గోల్డెన్ ఫ్లాక్స్ సీడ్స్, ఇలా డిఫరెంట్ సీడ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇదేంటి లడక్ కాశ్మీర్ సిల్క్ శారీస్ అంట. ఇవి కూడా డిఫరెంట్ వేలో ఎవరైనా శారీస్ కట్టుకోవాలనుకుంటే ఇక్కడ బాగున్నాయి. కొన్ని ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి, కొన్ని డూప్లికేట్ కూడా ఉన్నాయి. ఇంకా నేను చెప్పాను కదా డ్రై ఫ్రూట్స్ షాపులు అన్నిటికంటే ఎక్కువగా ఇవే ఎక్కువ ఉన్నాయి, ఈ స్టాల్సే. మరి ఎందుకు పెట్టారో ఏమో తెలియదు కానీ రేట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. లాస్ట్ టైము మా చిన్నది గోల పెడితే ఏవో తీసుకున్నాం, స్ట్రాబెర్రీస్, డ్రై స్ట్రాబెర్రీస్ తీసుకున్నాము. బా నోట్లో పెట్టగానే నరాలు ఇలా పైకి ఎగిరాయి అనమాట, అంత పులుపుగా ఉన్నాయి. ఇంకా ఈసారి ఆ రిస్క్ చేయలేదు, ఇంకా ఈ కొనే రిస్క్ అయితే ఏం చేయలేదు, ఇంకా సైలెంట్గా అయిపోయా చివరి వరకు ఇవి. ఇంకా అలాగే ఈ గ్రిల్స్ అంటే చా రోటీస్ చేసుకునేవి, నాన్స్ చేసుకునేవి, పుల్కాలు చేసుకునే గ్రిల్స్, చికెన్, ఫిష్, పన్నీర్ తిక్కా, ఇలా తిక్కాస్ చేసుకునే గ్రిల్స్ అవి ఉన్నాయి. ఇంకా మిగతావన్నీ కూడా ఇవేనండి. కామన్గా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కలెక్షన్ ఒక స్టాల్, కేవలం ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కోసమే ఓన్లీ ఆ స్టాల్ పెట్టారనమాట. అలాంటి డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు ఆక్సిడై అన్ని మిక్స్డ్ పెట్టిన స్టాల్స్లో మనకి డిఫరెంట్ జ్యువెలరీ మనకి దొరకదు. సో స్పెషల్గా పెట్టిన స్టాల్స్లోనే మనకు కనిపిస్తాయి కదా. అలాగే ఇక్కడ యాంటిక్ పీసెస్ ఉన్నాయండి, వాచ్ కానీ యాంటిక్ ఫ్యాన్, ఇత్తడి ఫ్యాన్లు అనమాట. యాంటిక్ పీసెస్లా కనబడే షో పీసెస్ ఉన్నాయన్నమాట. ఇదిగోటండి ఈ షాప్లోని చీరలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ట్రై చేయొచ్చు. ఇదిగో ఇక్కడ ఉన్నది కదా డ్రెస్ మెటీరియల్ కానీ లేదా శారీస్ కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక వీళ్ళ దగ్గరే. అక్కడ ఒకసారి ట్రై చేయొచ్చు. వెళ్తాను మళ్ళీ, వెళ్ళి మళ్ళీ ఏదైనా తీసుకుంటాను. నేను చెప్పాను కదా ఆక్సిడైజ్డ్, ఓన్లీ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అనేసి పిల్లలకి బాగుంటాయి ఇవి, లేడీస్కైనా సరే కొన్ని శారీస్కి బాగుంటాయి. ఇప్పుడు చూసారు ఈ వీడియోలో నేను కట్టుకున్నాను కదా, ఆ శారీస్ మీద ఆక్సిడైజ్డ్ చాలా బాగుంటాయి. సో అలాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ మీద ఈ ఆక్సిడైజ్డ్ బాగుంటాయి. నాకు చాలా ఇష్టం ఆక్సిడైజ్డ్, కాకపోతే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు వేసుకుంటే. మా ఆయన ఓకే, కానీ మిగతా పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు ఒప్పుకోరు అనేసి వేసుకోను. కానీ లేకపోతే నాకు చాలా ఫస్ట్ నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా ఆక్సిడైజ్డ్ చాలా ఇష్టం. అలాగే ఇంకా జూట్ బ్యాగ్స్, ఇంకా రుద్ర ఆర్ట్ సెంటర్ అట. ఈ పిక్స్ కూడా ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. అలాగే జూ ఇంకా ఇంక ఇవేనండి. ఇంక ఎండింగ్ వచ్చేసినట్టే వీడియో అయితే. ఇంకా నేను ఎక్కువగా చూపించలేదు. తర్వాత ఎవరైనా వెళ్తే చూడండి. ఇంకా నేను అన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉంటే నేను ఎప్పుడు ఎంజాయ్ చేస్తానని కొంతవరకు వీడియోస్ అయితే చూశాను. మా అమ్మాయి అక్కడే చెప్పులు మార్చేసుకుంది, దానికి అంత నచ్చిన ఈ చెప్పులు తీసుకుంది అది పెద్ద పాప, చాలా బాగా నచ్చినాయి తనకి. సో అక్కడే మార్చేసుకుంటానమ్మా అంటే ఓకే మార్చేసుకున్నాం. ఇది బయట అయితే కార్ పార్కింగ్ ఇలా ఉంటుంది. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంక మా చిన్నది అక్కడ మ్యాజిక్ సెట్ అడిగింది. మ్యాజిక్ సెట్ పన్నెండు వందలు, చాలా పేచి పెడితే నేను కొనలే, దబలాడి వద్దని చెప్పేశాను. తర్వాత ఇది చూసింది, ఇది చాలా నచ్చింది. ఇది పెయింట్స్ వేయాలన్నమాట. మీకు అదేంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు ఉంటాయి కదా, అవి పెయింట్స్ వేయాలి. సో అవి తీసుకుంది, త్రీ టూ ఫిఫ్టీ ఎంత పడింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రేస్లెట్, మా సిరి తీసుకుంది అన్నాను కదా పెద్దది. ఈ బ్రేస్లెట్ స్ప్రింగ్లా ఉంటుంది అనమాట, చిన్న ఒక డబల్ రోల్లా చేస్తే స్ప్రింగ్లా ఉంటుంది. ఇది హండ్రెడ్ రూపీస్ అండి, చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం చాలా చాలా బాగుంది. ఒకటి వేసుకున్నామంటే మొత్తం అటైర్ మొత్తం మంచి అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట ఈ హ్యాండ్కి. సో ఇది చాలా చాలా బాగుంది. ఇది హండ్రెడ్ రూపీస్. చెప్పాలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలాంటివి, బట్ వేసుకోలేను, గాజులే నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఒక డిఫరెంట్ ఐటమ్ అయితే ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, అది చూపిస్తాను ఇప్పుడు. అలాగే ఇయర్ రింగ్స్ సిరి తీసుకుంది. ఏ ఇయర్ రింగ్ అయినా ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు కదా, సో దానికి ఏదో మొన్న టాపులు తీసుకుంది, ఆ టాపుల మీద బాగుంటాయని ఆ ఇయర్ రింగ్స్ తీసుకుంది. అలాగే నేను వచ్చేసి ఇవి క్లిప్స్ తీసుకున్నాను. నేను ఇవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, రాలేదు. సో ఇవి ఒక రెండు తీసుకున్నాను, ఇంకొకటి మిస్ అయిపోయింది. అది తీసుకున్న తీసేసుకుని కొనేసానేమో అనుకున్నాను కానీ కొనలేదు, వేరే క్లిప్పు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవి తీసుకుంటా. అలాగే నేను ఒక ఒక డిఫరెంట్ ఐటెం తీసుకున్నాను కదా, ఆ ఐటెం ఈ మూటలో ఉందండి, బంగారు మూట. ఎంత బాగుందో, చిన్న సిక్కం అంటారు, నాకు తెలిసి దీన్ని సిక్కం అంటారు. ఇదిగోటండి, ఇదేనండి దత్తాత్రేయుడు. చిన్న చిన్న టూ ఇంచెస్ కన్నా తక్కువే ఇది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. చిన్న విగ్రహాలు, చాలా డీటెయిలింగ్ అయితే చాలా బాగున్నాయి. సో ఆ విగ్రహం అయితే నాకు నచ్చేసింది. అందులో చాలా విగ్రహాలు ఉన్నాయి. లలిత అమ్మవారిది అడిగాను, దొరకలేదు. సో దత్తాత్రేయుడు తీసుకున్నాను. సరస్వతి దేవిది ఉంది, అది అంత ముఖ కవళికలు అంత బాగాలేదని సరస్వతి దేవిది తీసుకోలేదు. దత్తాత్రేయ స్వామిది ఉంది. సో అలాగే వినాయకుడి కీ చైన్ తీసుకున్నాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరికైతే వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.